హలో గైస్, ఇప్పుడైతే BGMI 3.3 update అయితే వచ్చేసింది. అప్డేట్ చాలా బాగుంది, అంతే కొంచెం కష్టంగా కూడా ఉంది. సో ఇందులో మనకి వేల్ అప్డేట్ కదా, వాటర్ లోపల ఫైట్ చేస్తాం కదా ఫస్ట్ ఈవెంట్లో దిగినప్పుడు. అప్పుడైతే మనకి బయటకు వచ్చినప్పుడు చిన్న ఫిష్ ఇస్తాడు కదా ఫ్లై చేయడానికి. ఆ ఫిష్ యొక్క బబుల్ ఫైర్ చేయడానికి రైట్ సైడ్ కింద ఉంటుంది. మనకి ఫింగర్స్ ఫైర్ ఫింగర్స్ పైన ఉంటాయి కాబట్టి లెఫ్ట్ సైడ్ మనం దాన్ని ఎట్లా చేంజ్ చేసుకోవాలనేది అయితే చూద్దాం. అదే ఇది కాకుండా ఇంకా వేరే వెహికల్స్ ఏంటంటే ముందు ఈవెంట్లో రోబోట్ కానీ, ఆ నెక్స్ట్ అంతకుముందు వచ్చిన జింక టైప్ అవి కూడా సెట్టింగ్స్ మనం ఎలా చేంజ్ ముందైతే కస్టమైజ్డ్ బటన్స్లోకి వెళ్ళాలి. తర్వాత స్పెషల్ వెహికల్ ఉంది కదా, స్పెషల్ వెహికల్స్ ఓపెన్ చేయండి. తర్వాత ఈ చివరి వచ్చేసి ఫ్లయింగ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని కస్టమైజ్ చేయాలి మళ్ళీ నెక్స్ట్. ఇవన్నీ కూడా ముందు అప్డేట్లో వచ్చినవి ఇవి. ఇప్పుడైతే మనం ఫ్లయింగ్లోకి అయితే వెళ్దాం. ఫ్లయింగ్ ఓపెన్ చేసి రైట్ సైడ్ కింద కస్టమైజ్ చేసేటప్పుడు బబుల్ షూట్ అనేది అయితే నేను పైన పెట్టాను ఆల్రెడీ. సో దాన్ని మనం క్లిక్ చేసి ఎక్కడికి కావాలంటే అక్కడికి డ్రాగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బటన్ ట్రాన్స్పరెన్సీ మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. అదేవిధంగా సైజ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం హైట్ వెళ్ళడానికి కిందకి రావడానికి కూడా ఈ బటన్స్ అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు సింపుల్గా ఇక్కడ. అలా అయిన తర్వాత మనం ఎగ్జిట్ సేవ్ అండ్ ఎగ్జిట్ కొడితే సరిపోతుంది. ఇంకా మనకి లేఅవుట్ అయితే అప్లోడ్ అయిపోతుంది. మనం ఈసారి ఫ్లయింగ్ తీసుకున్నప్పుడు బటన్స్ అయితే అక్కడ వస్తాయి. అదేవిధంగా రోబోట్ బటన్స్ కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని మనకి ఫైర్ బటన్స్ ఎందుకంటే లెఫ్ట్ సైడ్ పైన ఉంటాయి కదా ఎప్పుడు, దాన్ని మళ్ళీ మనం రైట్ సైడ్ కింద చేయాలంటే ఇబ్బంది అవుద్ది కాబట్టి ఇది పైన పెట్టుకోవాలి బటన్స్. లెఫ్ట్ సైడ్ బటన్స్ కూడా పైన పెట్టేస్తాం, అది కూడా కస్టమైజ్ చేసేస్తాం. ఈ వెహికల్స్ అనేది మనకి అంత పెద్ద యూస్ చేయం కాబట్టి ముందు అప్డేట్లో కాబట్టి అంత ఇంపార్టెంట్ కాదు. సో ఈ విధంగా అయితే స్పెషల్ వెహికల్స్ మనకి అప్డేట్లు ఏ వచ్చినా సరే వాటి బటన్స్ని అయితే ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు. Bye guys.